Hi friends, welcome to Ranamma kitchen. ఈరోజు రాణమ్మ కిచెన్లో అయితే నేను బోండాస్ చేశాను. ఈ బోండాస్ అయితే చాలా బాగుంటాయి, అసలు హెల్త్కి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు బోండాల్ని. ఈ బోండా కోసం ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని దానిలోకి ఒక హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక half table spoon baking soda వేసుకోవాలి, వంట సోడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా పెరుగులో సాల్ట్, బేకింగ్ సోడా వేసుకొని కలుపుకుంటే పెరుగు కొంచెం బాగా పులుపుగా అయ్యి బబుల్స్ వచ్చినట్టు అయ్యి బాగుంటుంది. మనం బోండా చేసుకునేటప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మళ్ళొక్కసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే చూసారు కదా, ఇట్లాగా పొంగినట్టుగా అవుతుంది పెరుగు అంతా. ఇలా పులిచినట్టుగా అయ్యి మనం బోండా వేసుకునేటప్పుడు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అదే కప్పుతో ఇంకొక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ కప్పు రాగి పిండిని కూడా వేసుకోవాలి. రాగి పిండిని కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది బాగోవేమో అనుకుంటారు, కానీ ఒకసారి ఈ రెండిటితోటి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి అసలు బోండాలు. ఇలా పిండిని బాగా ఇట్లా ఇప్పుడు చేత్తో కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటే పిండి బాగా కలుస్తుంది. ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ తీసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఒకేసారి పోసుకోకూడదు వాటర్ని, పోసుకుంటే పిండి మరీ లూజ్గా అయిపోద్ది. కొంచెం కొంచెం పోసుకుంటూనే కలుపుకోవాలి. నాకైతే మొత్తం ఒకటిన్నర గ్లాస్ వాటర్ పట్టినాయి పిండిలోకి. ఇది రెండో గ్లాసు, ఒక హాఫ్ గ్లాసే పట్టినాయి. మొత్తం అన్నీ కలిపి ఒకటిన్నర గ్లాస్ అయినాయి. ఇట్లా పిండిని మనకి ఎవరికి వచ్చిన స్టైల్లో వాళ్ళు ఇట్లా బాగా కలిపేసుకోవాలి. బాగా పిండిని మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే బోండాలు కూడా అలా సాఫ్ట్గా చాలా పొంగినట్టుగా వస్తాయి. బేకింగ్ సోడా కూడా కరెక్ట్గా వేసుకోవాలి. బేకింగ్ సోడా అయితే కొంచెం ఎక్కువే పట్టుద్ది వంట సోడా.
ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని నీట్గా పక్కకంతా లాగేసి పైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం కొబ్బరి ముక్కలు, అలాగే కొంచెం పుట్నాలు వేసుకోవాలి. ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఒక రెబ్బ చింతపండు వేసుకోవాలి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. వేసుకొని మెత్తగా ఇట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. మూత తీసి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకొని వేరే ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ చట్నీకి తాలింపు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా తాలింపు అంతా కలిసేలా కలుపుకొని పైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి మీద మూత తీసి దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి పిండిని బాగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా చేత్తో కలుపుకోవాలి. మళ్ళీ వేసే ముందు, ఆయిల్లో వేసే ముందు ఒకసారి ఇట్లా బాగా కలుపుకుంటే బోండాలు బాగా వస్తాయి. ఇప్పుడు ఇట్లా మరుగుతున్న ఆయిల్లోకి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇట్లాగా బోండాలు వేసేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో ఇలా వేసుకోగానే పైకి తేలితే మనం వేసిన బేకింగ్ సోడా కరెక్ట్గా సరిపోయినట్టు. బోండా వేసిన వెంటనే పైకి తేలలేదంటే ఇంకొంచెం బేకింగ్ సోడా కలుపుకొని వేసుకోవాలి బోండాని. అప్పుడు పొంగినట్టుగా వస్తాయి. మనం బేకింగ్ సోడా తక్కువ వేసామంటే లోపల కూడా సరిగ్గా పిండి పిండిలాగా అయిపోద్ది, సరిగ్గా పొంగవు. సరిపోకపోతే కనుక అట్లా వేసుకోండి. ఒకసారి టేస్ట్ చూసి బోండాని ఇట్లా సమానంగా ఆయిల్లో కదుపుతూ ఉండాలి. అప్పుడు కలర్ బాగా రెండు వైపులా బాగా కాలుతాయి బోండా. ఇట్లా రౌండ్గా తిప్పుతూ ఉండాలి బోండాని. మంటని లో ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా ఫ్రై చేయాలి. ఎందుకంటే మనం గోధుమ పిండితో చేస్తున్నాము, చాలా ఫాస్ట్గా కలర్ మారిపోతాయి. అందుకని కొంచెం మీడియంలో అన్నా పెట్టుకోండి, లో ఫ్లేమ్లో అన్నా పెట్టుకొని సమానంగా ఫ్రై చేసుకోవాలి బోండాల్ని. నేనైతే మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి చేశాను. ఇదిగో చూసారు కదా, ఇలా కలర్ఫుల్గా వస్తాయి, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ బోండాలు. తప్పకుండా ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి.